నమస్తే, నా పేరు Hemu. Welcome to Nethra T V. మొనగాడు మస్క్ అంతరిక్షంలో అద్భుతాలు చేశాడు. టెక్నాలజీతో తెగ ఆడేసుకున్నాడు. అసాధ్యం అనుకున్నవి సుసాధ్యం చేసి చూపించాడు. ట్రంప్ గెలుపుతో అమెరికా పాలిటిక్స్ లో సైతం సూపర్ స్టార్ గా మారాడు. ఇప్పుడు లేటెస్ట్ గా తొమ్మిది నెలలు అంతరిక్షంలో చిక్కుకుపోయిన వ్యోమగాములను సేఫ్ గా భూమికి రప్పించాడు. దీంతో ప్రపంచం మరోసారి వారెవా మస్క్ అంటోంది. elon musk అంటే ఎక్స్ కి బాస్, Spacex కి అధినేత, Tesla కు whole and sole owner, Starlink అధిపతి. ఇదంతా నిన్నటి వరకు. ఇప్పుడు SpaceX crew ten mission success తో నాసాను మించిన ఖ్యాతి సాధించారు Musk. Two thousand twenty four June లో astronaut Sunita Williams, Butch Wilmore, Nick Hague, Alexander mission crew nine project లో భాగంగా బోయింగ్ స్టార్ లైనర్ రాకెట్ ద్వారా అంతరిక్షంలోకి వెళ్లారు. నాసా స్కెడ్యూల్ ప్రకారం స్పేస్ లో వీరి పర్యటన వారం రోజులు. కానీ వీరు వెళ్లిన బోయింగ్ స్టార్ లైనర్ లో సాంకేతిక సమస్య తలెత్తింది. దీంతో నిక్ హెగ్, అలెగ్జాండర్ తిరిగి భూమిపైకి రాగా సునీత, బుచ్ విల్మోర్ అంతరిక్షంలోనే చిక్కుకుపోయారు. వీరిని తిరిగి భూమి మీదకు తీసుకొచ్చేందుకు నాసా పలుమార్లు ప్రయత్నించినా అవి సక్సెస్ కాలేదు. దీంతో సునీత, బుచ్ విల్మోర్ తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలోనే చిక్కుకుపోయారు. ఈ క్రమంలో రెండోసారి అమెరికా అధ్యక్ష పగ్గాలు చేపట్టిన ట్రంప్ స్పేస్ లో చిక్కుకుపోయిన ఆస్ట్రోనాట్స్ సునీత, విల్మోర్లను భూమిపైకి తీసుకురావడానికి మస్క్ సాయం కోరారు. దీంతో రంగంలోకి దిగిన మస్క్ Spacex మిషన్ తో వారిని భూమికి క్షేమంగా రప్పించారు. డ్రాగన్ వ్యోమనౌక ప్రయోగం విజయవంతమైందన్న నాసా వ్యోమగాములను సురక్షితంగా భూమిపైకి తీసుకొచ్చామని ప్రకటించింది. Spacex, నాసా సమిష్టి కృషితోనే సేఫ్ ల్యాండింగ్ జరిగిందని తెలిపింది. ఈ సందర్భంగా Spacex కి ధన్యవాదాలు తెలిపింది. వ్యోమగాములు సురక్షితంగా, ఆరోగ్యంగా ఉన్నారని, కొన్ని రోజులు నాసా పర్యవేక్షణలో ఉంటారని తెలిపింది. ట్రంప్ గెలుపు కోసం ట్రంప్ కంటే ఎక్కువగా శ్రమించారు మస్క్. తనకున్న ఫాలోయింగ్ తో పవర్ఫుల్ క్యాంపెయిన్ రన్ చేశారు. ప్రజల్లో ట్రంప్ పై ఉన్న వ్యతిరేకతను సైతం అనుకూలంగా మార్చేలా మస్క్ తన వ్యూహ ప్రతివ్యూహాలతో ఆకట్టుకున్నారు. దీంతో రిపబ్లికన్ పార్టీ విక్టరీలో మస్క్ కే అగ్రభాగం ఇచ్చారు ట్రంప్. మస్క్ అనుకుంటే అయిపోయిద్ది అంటూ ప్రశంసలతో ముంచెత్తారు. దీంతో మస్క్ పాలిటిక్స్ లోనూ స్టార్ అయిపోయారు. అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టిన అనంతరం ఏర్పాటైన డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీలో కీలక పాత్ర పోషిస్తున్నారు మస్క్. ప్రభుత్వ వ్యవస్థల్లో సమూల మార్పులు, శాఖల్లో వృధా ఖర్చులు తగ్గించడమే లక్ష్యంగా పనిచేస్తోంది డోస్.
ఈ పదవిని ఏరుకోరి తీసుకున్నారు మస్క్. Tesla కార్ల ఉత్పత్తితో ప్రపంచంలోనే సంపన్నుడిగా ఎదిగిన మస్క్ ఇప్పుడు అంతకు మించి ఆలోచిస్తున్నారు. కార్లో రోడ్డు మీద ప్రయాణించినంత ఈజీగా స్పేస్ క్రాఫ్ట్ లో అంతరిక్షానికి వెళ్లేలా చేయడం లక్ష్యంగా పెట్టుకున్నారు మస్క్. గతంలో అంతరిక్ష సంస్థలు ఎప్పుడూ రాకెట్లను తిరిగి ఉపయోగించాలనే ఆలోచన చేయలేదు. అయితే elon musk కొత్తగా ఆలోచించారు. రాకెట్లను తిరిగి ఉపయోగించే టెక్నాలజీని తీసుకువచ్చారు. తన ప్రయోగం ద్వారా రాకెట్ నుంచి విడిపోయిన డెబ్బై ఒకటి మీటర్ల బూస్టర్ ముప్పై నిమిషాల తరువాత ప్రయోగించిన చోటుకే వచ్చి సేఫ్ గా ల్యాండ్ అయింది. తద్వారా Spacex సరికొత్త చరిత్రని సృష్టించింది. ఇక తన న్యూరాలింక్ సంస్థ ద్వారా మెదడును ఆపరేట్ చేసే చిప్ పై కూడా మస్క్ పరిశోధనలు చేయిస్తున్నారు. భవిష్యత్తులో మానవులకు ఏ ఏ రంగాల్లో ఎక్కువగా అవసరం ఉంటుందో వాటిని ముందే గుర్తించి ఆయా రంగాల్లో దూసుకుపోతున్నారు. elon musk ఒకసారి ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని ఎంతో వేగంగా అమలు చేస్తారు. ఇదే ఆయన సక్సెస్ సీక్రెట్ అంటారు. అందుకే లేటెస్ట్ సెల్ ఫోన్ కొన్నంత ఈజీగా కేవలం ఒక్క ట్వీట్ పెట్టి నలభై నాలుగు బిలియన్ డాలర్లు ఖర్చు పెట్టి ట్విట్టర్ కొనేశారు మస్క్. గతంలో కూడా elon musk ఎన్నో సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. వాటిల్లో కొన్ని విజయాలను అందిస్తే మరికొన్ని ఓటములను మిగిల్చాయి. మనకు మస్క్ అనగానే Tesla గుర్తుకొస్తుంది. ఈ కంపెనీ కొన్నేళ్ల కిందట దివాలా అంచులకు చేరింది. ఇక elon musk సంగతి అయిపోయిందని అందరూ అనుకున్నారు. కానీ elon musk కుంగిపోలేదు. పడిపోయిన చోటే మళ్లీ లేచి నిల్చున్నారు. Tesla ను విజయ పదంలో నడిపించారు. విజయమైన ఓటమైన ఒకే యాటిట్యూడ్తో elon musk ముందుకు వెళ్తున్నారు. ఇది ఇవాల్టి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Nethra Tv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.